అసలు మొక్కు అనగా అర్థం ఏమిటంటే, మనం భగవంతుని ముందు ఒక కోరికను కోరుకుంటాం. ఆ కోరిక నెరవేరడానికి ఎన్నో ప్రయత్నాలు చేస్తాము. మానవ ప్రయత్నంగా చేసే ప్రయత్నాలు ఒకవైపు అయితే, ఆ ప్రయత్నాన్ని భగవంతుని ముందు చెబుతూ, దేవుడా, నా కోరికను నెరవేరేలా చేస్తే నా వంతు నీకు ఏదో ఒకటి కానుకగా సమర్పిస్తాను అని మొక్కుకుంటారు. చాలామంది బంగారం, బెల్లం, అన్నదానం ఇలా మొక్కుతారు. మరికొంతమంది కోరిక నెరవేరడం కోసం ముడుపులు కొడుతుంటారు. మనలో చాలామందికి మొక్కు తీర్చుకోకపోతే దేవుడు శపిస్తాడా అనే సందేహముంది. దాని గురించి ఇక్కడ వివరంగా తెలుసుకుందాం. ఇక్కడ ఉదాహరణకు ఒకటి చెప్పుకుందాం. ఒక వ్యాపారవేత్త టెండర్ కోసం ప్రయత్నిస్తున్నాడు. ఎంత ప్రయత్నిస్తున్నా అతడికి రావడం లేదు. అప్పుడు అతను దైవాన్ని నమ్ముకుని గుడికి వెళ్లి మొక్కుకుంటాడు. మొక్కుకున్న వారానికి ఆ టెండర్ అతనికి వస్తుంది. ఇతను చేసిన మానవ ప్రయత్నానికి భగవంతుడు సహకారం తోడుగా ఉండి ఉంది కాబట్టి ఆ రోజున అతడికి టెండర్ వచ్చింది. మనకి జీవితంలో ఎంత అదృష్టమున్నా, ఎంత యోగమున్నా, ఎంత భోగమున్న కొన్నిసార్లు మనతో కొన్ని పనులు కావు. నెరవేరాలంటే ఆ భగవంతుని వల్లే అవుతాయి. ఇది ఎవరు నమ్మినా నమ్మకపోయినా అక్షర సత్యం. దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవాల్సింది ఏందంటే, మొక్కుకున్న కోరికలను నెరవేర్చుకోవాలి. మర్చిపోతే మీరు కష్టాలను అనుభవిస్తారు తప్ప ఇక్కడ ప్రత్యేకంగా భగవంతుడు కష్టాలు ఇవ్వడు. మీ కర్మఫలాలను బట్టి మీకు కష్టాలు వస్తాయి. కాబట్టి ఖచ్చితంగా మొక్కుకున్న కోరికను తీర్చుకోవాలి. లేకపోతే భవిష్యత్తులో వచ్చే విపత్తులను కూడా ఎదుర్కోవాలి. మొక్కు తీర్చకపోతే ఏమవుతుంది? ఆలస్యంగా మొక్కు చెల్లిస్తే దేవుడు ఆగ్రహిస్తాడా? జీవితం అన్నాక కష్టసుఖాలు కామన్. లక్షల కోట్లుండే అంబానికి అయినా అన్ని సుఖాలే ఉండవు. ఆయన స్థాలో కష్టాలు ఆయనకి ఉంటాయి. కాబట్టి కష్టాలు వచ్చినప్పుడు కుంగపోయి, సుఖాలు వచ్చినప్పుడు పొంగపోకూడదు. రెండింటినీ సమానంగా తీసుకోగలగాలి. బాధ ఎక్కువైనప్పుడు, పరిస్థితి చేయి దాటిపోతున్నప్పుడు మానసిక ధైర్యం కోసం దేవుడిమీద భారం వేస్తుంటారు భక్తులు. కొన్నిసార్లు మనం అనుకున్నది అనుకున్నట్లుగా జగకపోతున్నా, పెళ్లి కాకపోయినా, ఎక్కువ కాలం పిల్లలు పుట్టకపోయినా, ఇంట్లో మనోళ్లకి ఏదైనా ఇబ్బందులు ఎదురైనప్పుడు లేదా ఆపద వచ్చినప్పుడు చాలామంది భగవంతుడికి మొక్కుకుంటారు. ఈ గండం గట్టెక్కిచ్చు స్వామీ, నీకు అది చేయిస్తాం, ఇది చేయిస్తాం, నిలువు దోపిడీ ఇస్తామని మొక్కుకుంటారు. దేవుడు పగ సాధిస్తాడా? కొందరు గుడికి వెళ్లి మొక్కుకుంటారు. ఇళ్లలోనే ఉండి దేవుడికి తమ కష్టం గురించి చెప్పుకునే వాళ్లు మరికొందరు. తీరా ఆ కష్టం నుంచి బయటపడగానే కొందరు మొక్కు సంగతి మర్చిపోతారు. సమయం లేకపోవటం, డబ్బులు సమకూరకపోవడం వల్ల కూడా మొక్కు తీర్చడం ఆలస్యం కావచ్చు. కొందరైతే మొక్కుకోసం దాచిన డబ్బును వేరే అవసరాలకు కూడా వాడేస్తుంటారు. మరికొందరైతే తీర్చుకుందాంలే అని తార్చారం చేస్తుంటారు.
అయితే మొక్కు తీర్చుకోకపోవడం దోషమా? మొక్కులు తీర్చుకోకపోతే దేవుడికి కోపం వస్తుందా? మరోసారి కష్టం వచ్చింది తీర్చమంటే పట్టించుకోడా? Positive energy. కష్టాల్ని భరించలేని స్థితిలో దేవుడిపై భారం వేయడం వల్ల మనసుకు ఓ రకమైన భరోసా లభిస్తుంది. దేవుడిని మానవతీత బంధంలా భక్తులు భావిస్తారు కాబట్టి శరీరంలోకి పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. దీంతో మానసికంగా ధైర్యంగా ఉంటారు. ఫలితంగా సరైన నిర్ణయాలు తీసుకోవడానికి మనసు సిద్ధమవుతుంది. ఒత్తిడి నుంచి కొంతవరకు బయటపడగలుగుతారు. ప్రశాంతత లభిస్తుంది. దీంతో సమస్యల గురించి లోతుగా ఆలోచించి ఎవరికి వాళ్లే పరిష్కరించుకోగలుగుతారు. తోటి మనుషులు ఏ సాయం చేయకున్నా దేవుడు మంచి చేస్తాడు, సాయం అందిస్తాడు అనే నమ్మకం మనిషిని ఖచ్చితంగా ముందుకే నడిపిస్తుంది. మళ్లీ కష్టాలకి కారణం దేవుడేనా? మొక్కు ఇచ్చినమాట నిలబెట్టుకోవడం లాంటిది. మొక్కు చెల్లించడం అంటే భగవంతుడిమీద ఉన్న నమ్మకాన్ని నిలబెట్టుకోవడమే. అది తీర్చకపోతే నిరంతరం మనసును వేధిస్తూనే ఉంటుంది. దీంతో మరోసారి కష్టం వచ్చినప్పుడు దేవుడిని మొక్కుకోడానికి వెనకాడతారు. దేవుడు ఏమీ చేయకపోయినా భక్తులు మాత్రం ఫలానా సమయంలో అనుకున్న మొక్కు తీర్చకపోవడం వల్లే మళ్లీ కష్టం వచ్చిందని అనుకుంటారు. కాని వాస్తవానికి దేవుడు మొక్కు చెల్లించలేదని కష్టాలు పెడతాడు అనేది భక్తుల ఆలోచన మాత్రమే. దేవుడు శిక్షించడం, పగ తీర్చుకోవడం వంటివి భక్తుల నమ్మకం నుంచి పుట్టినవే. మొక్కు అనేది విశ్వాసంతో కూడుకున్నది మాత్రమేనని పండితులు చెబుతున్నారు. కాబట్టి భగవంతుడిపై ఉన్న విశ్వాసాన్ని ఎట్టి పరిస్థితుల్లోనూ భక్తులు పోగొట్టుకోకూడదని.